హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో పది నిమిషాల్లో రెడీ అయిపోయే నోటికి మంచి రుచిగా అనిపించే ఎగ్ కర్రీ చేసుకుందాం. ఇక రండి స్టార్ట్ చేద్దాం. ముందుగా పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకుని దానిలో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని అవి చిటపటలాడనివ్వాలి. నేను ఈ కర్రీ ఒకరికి సరిపడా చేస్తున్నాను, అంటే మూడు ఎగ్స్ తీసుకుని చేస్తున్నాను అనమాట. ఆవాలు జీలకర్ర బాగా చిట్లిన తర్వాత రెండు పెద్ద ఉల్లిపాయలను ఇలా చిన్నగా కట్ చేసుకుని వేయించుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత రెండు పచ్చిమిరపకాయలని ఇలాగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత మూడు పెద్ద టమాటాలను ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసిన తర్వాత వాటి పైన ఉన్న స్కిన్ సెపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత దానిలో మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవడం వల్ల ఎగ్ కర్రీలో మంచి స్మెల్ అనేది వస్తుంది, చాలా బాగుంటుంది, తప్పకుండా వేసుకోండి. టమాటాకున్న స్కిన్ సెపరేట్ అయిపోతే టమాటాలు బాగా వేగినట్టు అనమాట. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజియెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఇదిగోండి, ఇప్పుడు అన్నీ చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు దీనిలో హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్ వేసి వీటన్నిటిని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కర్రీలో మనం వాటర్ అనేది అస్సలు వేయము. ఈ ఎగ్ కర్రీ చపాతీల్లోనూ పుల్కాల్లోనూ చాలా బాగుంటుంది. ఇంట్లో ఏదైనా హడావిడిగా ఉన్నప్పుడు, టైం తక్కువగా ఉందనుకున్నప్పుడు ఈ కర్రీని ఈజీగా చేసేసుకోవచ్చు. ఇదిగోండి, మసాలాలన్నీ బాగా వేగిపోయాయి. ఇప్పుడు మూడు గుడ్లను కొట్టుకొని ఇలా వేసేసుకోవాలి. నేను గుడ్లు వేసిన తర్వాత ఎల్లోది కొంచెం కదిలించుకుంటున్నాను, ఎందుకంటే అచ్చులా ఉండద్దని. మీకు అలాగే కావాలనుకుంటే అలాగే ఉంచేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన ఒక మూత పెట్టుకుని రెండు మూడు నిమిషాల పాటు అలాగే వదిలేసేయండి. మూడు నిమిషాల తర్వాత మనం మూత తీసి ఓపెన్ చేసుకుని వాటిని ఒకసారి కదిలించుకోవాలి. అంతా ఒకసారి కలిపేసిన తర్వాత మరలా లో ఫ్లేమ్ మీద పెట్టుకుని మూత పెట్టేసుకుని వేయించుకుంటూ ఉండండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మన గుడ్డు కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూడండి, చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా, సింపుల్గా, ఈజీగా ఉందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. టాటా.